హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Dharani Chinthapalli. ఈ వీడియో మేము సమ్మర్కి మా ఇంటికి వెళ్ళాం కదా, అప్పటి వీడియో అనమాట. ఈసారి మా సమ్మర్ ట్రిప్ అంతా పెళ్లి హడావిడిలోనే అయిపోయింది. పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా ఏవైనా సరే పల్లెటూరులోనే అండి, చాలా అందంగా ఉంటాయి. ఆడపెళ్లి వాళ్ళైనా సరే మగపెళ్లి వాళ్ళైనా సరే పెళ్లికి రెండు మూడు రోజులు ముందుగానే ఇలా గాజుల వాళ్ళని అయితే పిలిపించి ఊరందరికీ కూడా గాజులు వేపిస్తారు. ఎప్పుడో చిన్నప్పుడు సినిమాల్లో చూసేవాళ్ళం పెళ్లిళ్ళకి గాజులు వేపిస్తారు అని, కానీ మా ఊర్లో అయితే ఇప్పటికీ ఆ ట్రెడిషన్ కంటిన్యూ అవుతుంది. ఎవరు పెళ్ళైనా సరే గాజులు వేపిస్తారు ఊరందరికీ కూడా.
ఈసారి
మా ఊర్లో అయితే మూడు పెళ్ళిళ్ళు పడ్డాయండి. ఒకటి మా బావగారు వాళ్ళ అమ్మాయి, ఇంకొకళ్ళు మా మరిది, ఇంకొకళ్ళు మా అన్నయ్య. అలా మూడు పెళ్ళిళ్ళకి ఊరంతా కూడా హడావిడి హడావిడి చుట్టాలతోని చాలా బాగుంది. ఇంక ఈ వీడియో అంతా కూడా నాకు వరుసకి అన్నయ్య అవుతారు, ఆ అన్నయ్య పెళ్లి వీడియో ఇదంతా కూడా చూపిస్తానండి సరదాగా మా ఊర్లో మా ఆచారం ప్రకారం పెళ్లిళ్ళు ఎలా చేస్తారు అనేది. ముందైతే చూసారు కదా, పెళ్లికి ఒక నాలుగైదు రోజులు ముందుగా అయితే అలా గాజులు వేపించేస్తారు. ఇక్కడ వచ్చేసి మా బావగారి వాళ్ళ అమ్మాయి పెళ్ళి అనమాట. చెప్పాను కదా దగ్గర దగ్గరే ఉన్నాయని. ఇంకా ఆడపిల్ల కంటే సారథి పంపించాలి కాబట్టి ఇక్కడైతే చుప్పులు చేస్తున్నారు.
చుప్పులు
కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అండి, ఇలా చేతులతోనే చేస్తారనమాట. తెలంగాణలో కూడా చేస్తారు కదా సకినాలు అని అంటారు, సేమ్ అదే ప్రాసెస్ అనుకుంటా. ఆ మేకింగ్ ప్రాసెస్ అయితే నాకు తెలియదు కానీ మేమైతే ఇలా చేస్తాం. ఇంకా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా చెప్తారనమాట, ఒకరికొకళ్ళు సాయం వస్తారండి. ఇంకా సారంటే ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి అందరూ చేయి వేయాల్సిందే. ఇంక ఇక్కడైతే చుప్పులు చేస్తున్నారు. ఈ చుప్పులు అయితే బుట్టలు ఉంటాయి కదా, కొత్తగా బుట్టలు అల్లించి అవి ఒక ఏడు ఎనిమిది బుట్టల వరకు, అంటే ఆ వాళ్ళ ఊర్లో సరిపోయేంత వరకు ఎంతైతే పడతాయో అంతవరకు కూడా ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఆ బుట్టలోనే వేసి మొత్తం అంతా కూడా ప్యాక్ చేసి పంపిస్తారనమాట.
ఇంక ఈ
చుప్పులను అయితే అసలు ఎవ్వరు రుచి కూడా చూడరు, అవన్నీ కూడా ప్యాక్ చేసేసి ఇంకా పెళ్లికి అమ్మాయితో పాటు పంపించేస్తారు. పంపించిన తర్వాత అబ్బాయి ఊర్లో ఊరందరికీ పంచిన తర్వాత ఇంకేమైనా మిగిలితే కొన్ని వెనక్కి పెట్టి మళ్ళీ ఆడపిల్ల ఇంటికి వస్తుంది కదా, వచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ పంపిస్తారనమాట. వాటిలో కొద్ది గొప్ప మిగిలినాయి అనుకోండి, అప్పుడు ఆడపిల్ల వాళ్ళ ఊర్లో అయితే పంచుతారు.
ఇదంతా
అయితే మా బావగారు అమ్మాయి అంటే నా కూతురు అవుతుంది, తన పెళ్లి కోసం అయితే ఇంక ఇక్కడ చుప్పులు అవన్నీ చేస్తున్నారు. ఇది ఒక హాట్ అనమాట చుప్పులు మీరు ఇప్పుడు చూసినవి. ఇందాక చూపించాను కదా, ఒక బేషన్లో కలుపుతున్నారు, అదైతే స్వీట్ వేస్ట్ చేసేది, అంటే అందులో బెల్లం పాకం వేస్తారనమాట. నేను వచ్చేసరికి ఆ ప్రాసెస్ అంతా కూడా కలిపేశారు.
ఇంక
ఈ రోజు ఈవినింగ్ నుంచి అయితే ఇంకా మా అన్నయ్య పెళ్లి హడావిడైతే మొదలైపోతుంది.
ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే బియ్యాన్ని దంచుతున్నారు. ఈ బియ్యాన్ని తలంబ్రాలు బియ్యంగా పోస్తారు. కొంతమందికి తలంబ్రాలు అక్షింతలుగా అంటే పసుపు కలిపి పోస్తారు, కొంతమందికి తెల్లగా బియ్యంలాగే పోసేస్తారు. ఒక్కొక్కళ్ళ ఆచారం ఒక్కొక్కళ్ళ సాంప్రదాయం ఒక్కొక్కలా ఉంటది కదా. ఇంకా ఈయనే అనమాట మా అన్నయ్య పెళ్లి కొడుకు, పక్కనున్న ఆవిడేమో తోడపెళ్లి కూతురు. నార్మల్ గా తోడపెళ్లి కూతురు అంటే ఎక్కువగా కొంచెం చిన్న ఏజ్ లో ఉన్న వాళ్ళని కూర్చోబెడతారు. ఇక్కడైతే పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళని కూర్చోబెడతారు అనమాట. అంటే వరుస అయ్యే వాళ్ళు, అత్త ఇలాగ వరుసలు అయ్యే వాళ్ళని కూర్చోబెడతారు. వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టి అన్ని చేసే కార్యక్రమాలు అన్నీ కూడా ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టి చేస్తారనమాట. ఇంకా పిల్లలకైతే అసలు ఇంకా అలుపు అన్నది లేదండి. వచ్చింది మొదలు ఇంకా డే అండ్ నైట్ కూడా పడుకునేంత వరకు నైట్ పది గంటల వరకు ఆడుతూనే ఉన్నారు. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పెళ్ళికి పెళ్లి పందిరి ఎంత ఇంపార్టెంటో పెళ్ళికి ఈ పందిర్రాట అంత ఇంపార్టెంట్ అనమాట. ఈ పందిర్రాట వేయడానికి కూడా ముహూర్తం తీస్తారు పంతులు గారు. ఆ ముహూర్తం ప్రకారం పందిరాట అయితే వేసి ఆ పందిరాట నిలబెట్టిన గుంజ మీద పెళ్లి పందిరి అయితే వేస్తారనమాట. ఇంకా ఈ పందిరాటకు కూడా పంతులు గారు వచ్చి పూజ అది చేసి ఇంకా తాంబూలాలు అయితే ఇప్పిస్తున్నారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా మళ్ళీ పిలిచారనమాట. అసలు ఎన్నిసార్లు పిలుపు చేస్తారో అండి, పెళ్లి కొడుకు ఇది చెయ్యాలి, పెళ్లి కొడుకు అది చేస్తున్నాం రండి, తాంబూలం తీసుకుందరు, ముత్తైదు తాంబూలం రండి రండి అని పిలుస్తూనే ఉంటారు. పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి, పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి. పెళ్ళికి వారం రోజులు ముందుగానే ఇంకా హడావిడి మొదలైపోద్దండి. ఇంక ఇక్కడైతే పెద్దలకి పెట్టుకుంటున్నారనమాట. పెద్దలకి పూజ చేసి ఈ నాలుగైదు రోజులు కూడా ఏ కార్యక్రమం చేసినా సరే ముందు ఇలా పెద్దలకి పూజ చేసి తర్వాతే చేస్తారు. ఇప్పుడైతే పెళ్లి కొడుక్కి సరదాగా కొంచెం తలకి కొబ్బరి నూనె రాసినట్టు, తల దూవినట్టు ఇలా చేస్తారనమాట. చేసి కొంచెం ఏవో చిన్న చిన్నగా పూజలు ఆటలు అవి ఆడిపిస్తారు. నాకైతే భలే కొత్తగా అనిపించింది, ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది. ఒక్కొక్కళ్ళ పెళ్లిలో ఒక్కొక్క థింగ్స్ జరుగుతూ ఉంటాయి వాళ్ళ ఆచారం ప్రకారం. ఇంక ఇక్కడైతే పేరెంటాళ్ళు వచ్చి అదే చేస్తున్నారు. అబ్బాయికి అలాగే తోడపేడి కూతురికి పసుపు రాసి అక్షింతలు వేసి తల దూవినట్టు చేస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి కాళ్ళగోళ్ళు తీయడం అనమాట. అసలు ఎక్కడ కూడా నేను వాయిస్ ఓవర్ ఇద్దాము, వాయిస్ చెప్దాము అనుకుంటే అస్సలు కుదరలేదండి. ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా, పెళ్ళంటే ఆ నాలుగైదు రోజులు ముందుగానే పాటలు అవన్నీ పెట్టేసి పెద్ద పెద్ద సౌండ్స్తో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా అంత సౌండ్లో నేను వాయిస్ చెప్పినా సరే ఏమీ వినపడదు కదా. జస్ట్ అలా అయితే వీడియో అయితే షూట్ చేశాను. మీలో కొంతమందికైనా అనుకుంటూ ఉంటారు కదా, అక్క అక్కడికి వెళ్ళింది, ఇంటికి శ్రీకాకుళం ఏమీ వీడియోస్ పెట్టలేదు అనేసి. మా మా ఆచారం ప్రకారం పెళ్ళిళ్ళు ఎలా చేసుకుంటారనేది అయితే చూపిస్తున్నాను. ఇంక ఇదైతే అందరికీ తెలిసిందే, నార్మల్గా కాళ్ళగోళ్ళు ఎలాగో పెళ్ళిలో తీస్తారు కాబట్టి ఇక్కడైతే ఆ కార్యక్రమం జరుగుతుంది. కాళ్ళగోళ్ళు తీసినప్పుడు మీరు ఒక విషయం గమనించారా?
కాళ్ళగోళ్ళు తీసే ఆయనకి వంకాయలు వాటిలన్నిటితో కలిపి దండగా గుచ్చారనమాట. కాళ్ళగోళ్ళు తీసే వ్యక్తికి అవి చెవులకి రెండు మెడలో అలా వేస్తారు. కానీ ఇప్పుడు ఎవరు వేయించుకుంటున్నారండి, అవన్నీ కొంచెం షేమ్గా ఫీల్ అవుతారు కాబట్టి ఆయన ఇలా వేయడం ఆలస్యం అవన్నీ తీసి పక్కన పెట్టేశారు. అలాగే ప్లేట్ నిండా బియ్యం ఇచ్చి కూరగాయలు అవన్నీ ఇచ్చి ఆయనకి ఇస్తారనమాట కాళ్ళగోళ్ళు తీసినందుకు. ఇంక ఇది వచ్చేసి అయితే తాతగారు కావిడంటారు. తాతగారు బియ్యం అవన్నీ కూడా పంపిస్తారు, బట్టలు అవన్నీ. ఇంకా అవన్నీ కూడా వరసైన వాళ్ళకి వాళ్ళు పంపించిన బియ్యం మీద బిందెలను బోర్లిచ్చి కూర్చోబెడతారనమాట. ఇక్కడ వీడియోలో జరిగేది అదే. కూర్చోబెట్టి ఇంకా వాళ్ళు పంపించిన బట్టలన్నీ కూడా చుట్టూరు కడతారనమాట. కట్టిన తర్వాత పాలల్లో రోకళ్ళను ముంచి కాళ్ళ దగ్గర, పొట్ట దగ్గర, భుజాల దగ్గర పెట్టి ఇలా అటొకసారి ఇటొకసారి తిప్పుతారు. దీన్ని ఏమంటారో నాకైతే గుర్తులేదు. ఇది నార్మల్గా అందరి పెళ్ళిళ్ళలో జరిగేదే అనుకుంటా. పల్లెటూరులో తెలిసిందే కదా, టిఫిన్స్ ఎక్కువగా చేయరు, మూడు పూట్ల కూడా భోజనమే చేసేస్తారు. పెళ్లి కొడుకుకి అయితే పెళ్లి రోజుకి ముందు రోజు నైట్ అనమాట గంధసాన భోజనం చేస్తారు. అంటే మీకు చూపించాను కదా, వడ్లు అవి బియ్యం అవి దంచుతారు, ఆ కార్యక్రమం చేస్తారనమాట.
బాబు ఇదిగో హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
మేమైతే ఇంకా మా పొలంకి వచ్చామన్నమాట. కొంచెం పనులుంటే చేపిస్తున్నాను. మర్చిపోయినండో చెప్పడం, పెళ్ళికి ముందు రోజు నైట్ గంధసాన భోజనం పెడతారు. అంటే కొంచెం ఇంట్లో పూజ చేసి భోజనాలు పెడతారనమాట ఊరందరికీ కూడా. ఆ రోజుతో మొదలు పెళ్లి రోజు పొద్దున్న, మధ్యాహ్నం, పెళ్ళప్పుడు రాత్రికి ఇలా నాలుగు సార్లు భోజనాలు పెడతారు పెళ్లి కొడుక్కి. ఖర్చు అయితే మామూలుగా అవ్వదనమాట. కాకపోతే చాలా అందంగా ఉంటుంది పల్లెటూరులో పెళ్ళంటే. పెళ్ళి మిడ్ నైట్ వచ్చిందండి, అందుకే నాకు కుదరలేదు పిల్లలతో వెళ్ళడానికి, వీడియోస్ కూడా తీయలేదు. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.